అస్మద్గురుభ్యో నమః. మహాస్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆ రోజు 1983వ సంవత్సరం ఏప్రిల్ 20వ తారీఖు. పరమాచార్య స్వామివారి పాద స్పర్శతో భాగ్యనగరం యొక్క భాగ్యాన్ని ఏమని చెప్పగలం? ఆనాటి ముఖ్యమంత్రి మహానటుడు అయినటువంటి శ్రీ నందమూరి తారక రామారావు గారు తమ మంత్రివర్గ సహచరులు, అధికారులు వెంటరాగా పరమాచార్య స్వామివారికి పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. స్వామివారు వారి పూర్ణ కుంభాన్ని స్వీకరించారు. రోడ్డు నుంచి మహాస్వామి వారిని రిక్షాలో కూర్చోబెట్టుకుని రామారావు గారు స్వయంగా దాన్ని వారే లాక్కొని వేదిక వద్దకు తీసుకుని వచ్చి మహాస్వామి పట్ల వారికున్న భక్తిని చాటుకున్నారు. స్వాగత సభలో ఒక అరగంట పాటు ప్రసంగించి వారి పట్ల తన భక్తిని ప్రకటించుకున్నారు. తెలుగు ప్రజలకు, తెలుగు నేలకు ఈ రోజు ఎంతో పర్వదినం. మహాస్వామివారు తమ పాద స్పర్శతో ఆంధ్రప్రదేశ్ను పునీతం చేశారు. స్వామివారిని ఒక సాధారణ సన్యాసి అనో లేక గురువుగారి అనో అలా భావించకండి. వారు సాక్షాత్తు కైలాసనాథుడైన శంకరుని అవతారం అంటూ తన ప్రసంగాన్ని ప్రసంగించి శిరస్సుతో నమస్కరించి స్వామివారి ఆశీస్సులతో పాటు ప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళారు నందమూరి తారక రామారావు గారు. మహాస్వామివారు తెలుగు ప్రజల అందరికీ కూడా ఆశీస్సులు అందించారు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.